Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe cauliflower పచ్చి రొయ్యలు. కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మసాలా కోసం ఒక స్పూన్ గసగసాలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి తీసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. కాలీఫ్లవర్ని నీట్గా కడిగి చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. పాన్ తీసుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడవనివ్వాలి. కాలీఫ్లవర్ని కొంచెం గోరువెచ్చటి నీటిలో ఉప్పు వేసి 2 మినిట్స్ ఉంచి వాష్ చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా చేసుకుని యాడ్ చేసుకుని వేయించండి. ఉల్లిపాయలు రంగు మారే వరకు వేయించాలి. ఇలా రంగు మారిన ఉల్లిపాయల్లోకి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మంచిగా కలిపి వేయించండి. పచ్చివాసన పోయే వరకు కుక్ చేయాలి. ఇలా కుక్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. బాగా కలపాలి. మూత పెట్టి కుక్ అవ్వనివ్వండి మీడియం ఫ్లేమ్ మీద. ఆయిల్ అంతా విడైపోయే వరకు కుక్ అవ్వనివ్వాలి. ఆయిల్ అంతా ఇలా పక్కకు వచ్చేస్తుంది. అప్పుడు మనం రెడీ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని, పచ్చి రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా వాటికి బాగా పట్టేలాగా కలపాలి. అంతా పూర్తిగా మసాలా పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోండి. మూత పెట్టి ఈ ప్రాన్స్ని మగ్గనివ్వండి. ఇలా కొంచెం మగ్గిన ప్రాన్స్లోకి 1.5 స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా 5 మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ ఊరుతాయి. ఇప్పుడు అందులోకి ముందుగా కడిగి రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసుకుని బాగా కలపాలి. అంతా మిక్స్ అయ్యేలాగా జాగ్రత్తగా కలుపుకోండి. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకోవాలి.
దీన్ని మూత పెట్టి ఒక 5 to 10 minutes cook అవ్వనివ్వండి. వేసుకున్న మసాలాలు కాలీఫ్లవర్కి ప్రాన్స్కి బాగా పట్టేశాయి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం కావాలంటే మీ స్పైసీనెస్ని బట్టి పెంచుకోండి. బాగా కలుపుకుని మూత పెట్టి మరొక 5 నిమిషాలు మగ్గనివ్వండి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ అవనివ్వండి. ప్రాన్స్ కాలీఫ్లవర్ పూర్తిగా కుక్ అయిపోవాలి. ఇలా పూర్తిగా కుక్ అయిన కర్రీకి 2 టమాటాలని ప్యూరీ చేసుకుని ఆ ప్యూరీని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. టమాటో ప్యూరీ కూడా మొత్తం కలిసేలా తిప్పుకున్నాక మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గపెట్టండి. ఆయిల్ కొంచెం పైకి తేలుతూ కర్రీ పూర్తిగా ఉడికినట్లే. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఉడకనివ్వాలి. మూత పెట్టి ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ తరువాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని బాగా తిప్పుకోవాలి. గరం మసాలా స్మెల్ కూర అంతటికి పట్టేలాగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత కూర అంతా ఇలా దగ్గరగా వచ్చేయాలి. చివరిగా కొంచెం ఉల్లికాడలను తరుగు వేసుకోవాలి. ఉల్లికాడలు సపరేట్ ఫ్లేవర్ ఇస్తాయండి, చాలా బాగుంటుంది. సీ ఫుడ్కి ఏదైనా ఉల్లికాడలు చాలా బాగుంటాయి. చివరిగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సింపుల్, మన కాలీఫ్లవర్ పచ్చి రొయ్యలు రెడీ. చాలా బాగుంటుంది. ఏ ఫ్లేవర్డ్ రైస్లో కన్నా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.